నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. మన reflection Bharat అని కొత్త ఛానల్ స్టార్ట్ చేశాం. దీనికి గల రీజన్ మీ అందరికీ తెలిసిందే. Reflection దాదాపుగా రెండు సంవత్సరాలు కష్టపడినటువంటి ఒక ఛానల్, నాలుగు లక్షలకు మించిన సబ్స్క్రైబర్స్ మనకు వన్ ఇయర్లోనే వచ్చారు. చాలా కాన్క్లేవ్స్ చేసాం, యూత్ పార్లమెంట్ కూడా చేసాం. స్టిల్ డిమానిటైజ్ అయింది. అంటే యూట్యూబ్ నుంచి మనకు డబ్బులు రాకుండా ఆపేశారు. దానికి కారణం చాలాసార్లు నేను చెప్పడం జరిగింది, దేశం కోసం ధర్మం కోసం మనం పని చేస్తున్నాం అనేటటువంటి ఒకే ఒక్క రీజన్. సో మళ్ళీ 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 మీ అందరు ఉన్నారనే ఉద్దేశంతో అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ మా వెనుక మీరే ఉన్నారు. అదే నమ్మకంతో మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికీ నలభై ఐదు వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాలుగు లక్షల సబ్స్క్రైబర్స్ ఎక్కడ, నలభై ఐదు వేలు ఎక్కడ. స్టిల్ మాలో ఉత్సాహం తగ్గలేదు. అంతకు మించినటువంటి పనితో ఇంకొన్ని ఛానల్స్ కూడా మనం క్రియేట్ చేసాం. మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్ అన్నింటిని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ వస్తుంది అండ్ రాబోతుంది కూడా, రెడీ అవుతుంది లోపల. ఎట్ the same time నాకు మీ ఆర్థిక సహకారం చాలా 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 అవసరం. అడగడానికి నిజంగా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ మధ్య చాలా సందర్భాల్లో అడగడం కూడా మానేశాం. కానీ కొన్ని పరిస్థితులు అడగకుండా ఉండలేకపోతున్నాము. మీరు పంపే రూపాయి కూడా నాకు చాలా విలువైంది ఈ సమయంలో. ఇంకొద్ది కాలం మేము నిలబడడానికి, మన ఛానల్ ఇంకా అద్భుతమైనటువంటి పనులు చేయడానికి మీ అందరి ఆర్థిక సహకారం అవసరం. And at the same time సబ్స్క్రైబర్ల రూపంలో, కామెంట్ల రూపంలో, షేర్ల రూపంలో కూడా మీ సపోర్ట్ కావాలి. మీ సపోర్ట్ ఖచ్చితంగా మాకు కావాలి. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని సంవత్సరాల కింద ఫ్రాన్స్ దేశం ఉలిక్కిపడ్డది. నిజానికి యూరప్ మొత్తం కూడా షాక్ అయింది. క్రమంగా యావత్ ప్రపంచం కూడా దిగ్భ్రాంతికి గురైంది. ఇంతకీ అసలు ఏమైందంటారా? ఒకటి రెండు కాదు, ఏకంగా డెబ్బై ఐదేళ్లుగా సాగుతున్న లైంగిక పైశాచికత్వం రెండున్నర ఏళ్ల విచారణ దర్యాప్తుల తర్వాత అమాంతం వెలుగు చూసింది. విన్నవారు విన్నట్టు ఫ్రాన్స్లోని ప్రధాన catholic చర్చ్ను అసహ్యించుకున్నారు. అక్కడ వేలాది మంది మత ప్రబోధకుల్ని ఏవగించుకుంటున్నారు. అసలు వాళ్ళు మనుషులేనా అనే అనుమానం కలిగింది. కొద్ది సంవత్సరాల క్రితం ఫ్రాన్స్ దేశంలో ఒక స్వతంత్ర కమిషన్ ఏర్పాటు చేశారు. అందులోని సభ్యుల పనేంటి అంటే చర్చ్ మీద, అక్కడి సోకాల్డ్ దైవజనుల మీద బలంగా వినిపిస్తోన్న లైంగిక వేధింపు, అసహజ శృంగార నేరాల విషయంలో నిజాన్ని వెలికి తీయడం. డెబ్బై ఏళ్ల కాలంలో ప్రభువు పేరు చెప్పుకొని ఎంతో మంది చేసిన ఆకృత్యాలకు బలైన వారంతా పెద్ద అసోసియేషన్ని ఏర్పాటు చేసుకున్నారంటే తీవ్రత మనం అర్థం చేసుకోవచ్చు. చర్చిలోని మత బోధకుల బాధితుల సంఘం ఒత్తిడి మేరకు ఫ్రాన్స్ ప్రభుత్వం దిగొచ్చింది. స్వతంత్ర కమిషన్ ఏర్పాటు చేసి అసలేం జరిగిందో తేల్చమని ఆర్డర్ వేసింది. ఒక హాట్ లైన్ కూడా ఏర్పాటు చేసి వేలాది మంది బాధితుల వాంగ్మూలాలు రికార్డ్ చేసుకున్నారు. ఇంకా వివిధ పద్ధతుల్లో నిజం నిగ్గు తేల్చారు. మొత్తానికి రెండున్నరేళ్ల శ్రమ తర్వాత ఏమని తేలిందో తెలుసా? చర్చిలో పవిత్ర బైబిల్ చేతిలో పట్టుకుని లైంగిక నేరాలకు, దోపిడీకి పాల్పడ్డ పోర్వర్స్ మొత్తం మూడు లక్షల ముప్పై మూడు వేల మందికి పైగా అమాయకుల్ని హింసించారు. జీవితకాలం మిగిలిపోయే క్షోభకు గురి చేశారు. ఇదంతా చెబుతున్నా కూడా మీకు అసలు షాకింగ్ అనిపించడం లేదు కదా.
నిజమే, మత సంబంధమైన ప్రాంతాల్లో లైంగిక నేరాలు జరగడం కొత్తేం కాదు కదా. మన దేశంలో హిందూ ధర్మాన్ని పొద్దున లేస్తే చీల్చి చెండాడే సోకాళ్ళు సంఘ సంస్కర్తలు వెంటనే బయలుదేరిపోతారు కూడా. అన్ని మతాల్లో కామాంధులు ఉంటారు, అందులో పెద్ద ఆశ్చర్యం ఏమున్నది? క్రిస్టియన్, ముస్లిం మైనార్టీల్ని టార్గెట్ చేసే హిందుత్వవాదులు కావాలని వాట్సాప్ ప్రచారాలు చేస్తుంటారు. ఇలా మనోళ్ళ దగ్గర చాలా చాలా శాఖలు ఉంటాయి. అంతేకాదు, ఆ మధ్య నాని సాయి పల్లవి సినిమా ఒకటి వచ్చింది, గుర్తున్నదా? ఎప్పుడో అంతరించిపోయిన దేవదాసి వ్యవస్థ అనే దుర్మార్గం మీద ఈ ఫైవ్ జీ సిక్స్ జీ కాలంలో ఒకానొక అభ్యుదయం డైరెక్టర్ సినిమా తీసిండు. అందులో హిందూ మత పెద్ద దేవదాసి లైంగికంగా మానసికంగా హింసిస్తాడు. వెంటనే మీడియా మేధావులు వావ్ వావ్ అంటూ పొగిడేశారు. అసలు ఇప్పుడు ఆ దేవదాసి వ్యవస్థ ఎంతవరకు ఉంది? ఎప్పుడో బ్రిటిషర్ల కాలంలో జరిగింది. కావాలని ఎందుకు పెద్ద తెరపై పెద్దగా చూపిస్తున్నారు? కారణం సింపుల్. ఇప్పుడు ఈ సమయంలో మన మధ్య జరుగుతున్న చర్చ్ మదర్సా లైంగిక నేరాల్ని బిగ్ స్క్రీన్ మీద చూపే దమ్ము ఉండదు కాబట్టి, ఏమాత్రం తేడా వచ్చినా తాటలు తీస్తారు కాబట్టి. అండ్ ఫైనల్లీ హిందువులు తమ మీద కుట్రతో సినిమాలు తీసినా కూడా ఆహా ఓహో అంటూ వెర్రి బాగుల వారిలా ఎగబడి చూస్తారు కాబట్టి. అసలు ఇప్పుడు ఇదంతా మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అని కదా మీ డౌట్. హిందువుల్లో ఉండే లోపాలు, రుగ్మతలు వగేరా వగేరా భూతద్దాల్లో చూపించే మన ఓవర్ యాక్షన్ గాళ్ళు ఫ్రాన్స్లో రేగిన దుమారం గురించి అప్పుడు ఇప్పుడు కూడా మాట్లాడరు. రెండు మూడు సంవత్సరాల కిందట స్వతంత్ర కమిషన్ అధికారికంగా తేల్చిన లెక్కలు చూసి ఫ్రెంచ్ ప్రజలు తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఎందుకంటే డెబ్బై ఏళ్ల కాలంలో చర్చ్ వేదికగా క్రిస్టియన్ మత బోధకుల కామానికి బలైంది మూడు లక్షల ముప్పై వేల మంది బాలలు, పెద్దవారు కాదు, పైగా అత్యధిక మంది మగపిల్లలు. చర్చికు వచ్చే క్రిస్టియన్ బాయ్స్ పై ఫ్రాన్స్లోని మత బోధకులు చేసిన నేరాలు ఘోరాలు ఎంత చెప్పినా తక్కువనే. అయినా చిన్న చిన్న అబ్బాయిలపై వయసులో పెద్దవారైన సదరు దైవజనులకి ఎందుకంత కామం? మరి ఎందుకంత కరువులో ఎందుకున్నారు? అసహజ స్వలింగ సంపర్కాలు ఎందుకు? ఎందుకంటే హిందూ మతంలోని సన్యాసం వేరు, చర్చిల్లో జరిగేది వేరు. బలవంతపు బ్రహ్మచర్యం నటించడమే తప్ప వైరాగ్యం అనేది శూన్యం. మరి హిందూ మతంలో సంగతి ఏంటి? మీలో నిత్యానందం లేరా అనే ప్రశ్నలు కూడా వస్తాయి. అన్ని మతంలో దౌర్భాగ్యులు ఖచ్చితంగా ఉంటారు. కానీ దశాబ్దాల పాటు ఒక వ్యవస్థ మొత్తం ఉద్దేశపూర్వకంగా అభము శుభము తెలియని పిల్లల్ని చిదిమేస్తే దాన్ని ఎట్లా చూడాలి? ఫ్రాన్స్లోని catholic చర్చ్లో అదే జరిగింది. అక్కడ జరిగినవి ఎవరో ఒకడు ఇద్దరు చేసిన వ్యక్తిగత నేరాలు కావు. చర్చ్ అనే సిస్టమ్ను అడ్డు పెట్టుకుని లక్షలాది మంది చిన్న పిల్లల్ని జీవితాంతం నరక యాతనకు గురి చేసే జ్ఞాపకాల్లోకి నెట్టేసే మాఫియా నడిచింది. అది తేడా. ఫ్రాన్స్లో అధికారికంగా ఒక కమిషన్ ఏర్పాటు చేసి డెబ్బై ఏళ్ల కాలంలో ఏం జరిగిందో రాబట్టారు. మొత్తం ప్రపంచంలో ఎన్ని దేశాలున్నాయి, అక్కడ ఎన్నెన్ని లక్షల మంది బాల బాలికలున్నారు. ఇక మైనార్టీ తీరిన యవ్వనస్తుల గురించి అయితే చెప్పేదే లేదు. చర్చి నీళ్ళల్లో ఎంతమంది ఆడవారి మానాలు మంట కలిసి ఉంటాయి.
ప్రపంచవ్యాప్తంగా లెక్కలు తీస్తే రాసుకున్నోడికి రాసుకున్నంత, చెప్పుకున్నోడికి చెప్పుకున్నంత. కేవలం క్రిస్టియానిటీలోనే కాదు, మదర్సాల్లో మసీదుల్లో ఏం జరుగుతుందో కూడా మనం ఊహించవచ్చు. ఫ్రాన్స్ అనేది ప్రజాస్వామ్య దేశం, అంతో ఇంతో రూల్స్ పాటిస్తారు కాబట్టి గుట్టు రట్టయింది. ఇస్లామిక్ దేశాల కరుడుగట్టిన వాతావరణంలో ఆడవాళ్లే కాదు పిల్లలు, అందులో మగపిల్లలు సైతం ఎంత భద్రం అనేది మనం ఎంత ఊహించుకుంటే అంత. కాకపోతే మనం ఎంత ఆలోచించినా మన ఊహలకు అందనంత దిగ్భ్రాంతికరంగానే ఉంటుంది సత్యం. ఓసారి మన దేశంలోకి కూడా వద్దాం. బోలెడు కేసులున్నప్పటికీ మచ్చుకు ఒకటి చెప్పుకుందాం. రెండు వేల పద్దెనిమిదిలో ఫ్రాంకో ములక్కల్ పేరు దేశమంతా మార్మోగింది. అందుకారణం బిషప్ గారు పెద్ద ఘనకార్యాలేం చేయలేదు. సంవత్సరాల తరబడి ఒక నన్ని రేప్ చేస్తూ వచ్చిందంట. ఆమె చివరికి తట్టుకోలేక తిరగబడింది, న్యాయ పోరాటానికి దిగింది. కేరళలో ఓటు బ్యాంకు రాజకీయ పార్టీలు ఫ్రాంకో ములక్కల్ మహాశయుణ్ణి ఎంతకు అరెస్ట్ చేయలేదు. నెలల తరబడి నన్స్ వీధి పోరాటాలు చేస్తే అప్పుడు మన సారుని కేరళ పోలీసులు లోపలేశారు. కానీ చివరకు ములక్కల్ స్థానిక కోర్టులో ఎలాగో నెగ్గేశాడు. ఆయనకు న్యాయస్థానం క్లీన్ చిట్ ఇచ్చేసింది. అతడికి వ్యతిరేకంగా గళం విప్పిన నన్స్ మాత్రం హైకోర్టుకు వెళతామని ప్రకటించారు. అఫ్కోర్స్ అక్కడ కూడా న్యాయం జరుగుతుందని ఎవరికీ పెద్దగా భ్రమలుండాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం క్లియర్, మతాలు అన్నిట్లోనూ మంచోళ్ళు ఉంటారు, అంతకంటే డేంజర్గా అన్ని మతాల్లోనూ డేరా బాబాలు కూడా ఉంటారు. కానీ మన సినిమా వాళ్ళు, సీరియల్ గాళ్ళు, వెబ్ సిరీస్ వెకిలిగాళ్ళు హిందూ మతాన్నే టార్గెట్ చేస్తారు. తిరిగి ప్రతిదాడి ఉండదనే నమ్మకం, ఏమీ చేయలేరనే బలుపు. దానికి తోడు మైనార్టీని తిడితే ఓట్లు పోతాయి. హిందూ మెజార్టీ సంస్కృతిని, సంప్రదాయాల్ని, ఆచారాల్ని, పండగల్ని, పబ్బాల్ని, మత పెద్దల్ని దుమ్మెత్తి పోస్తే ఓట్లు పెరుగుతాయి. ఇది సెక్యులర్ పొలిటీషియన్స్ క్యాలిక్యులేషన్. అందుకే మీడియా మేధావులు కూడా హిందుత్వంలో ఏదైనా దొరికితే వెంటనే పిడికిట్లో బిగించుకొని బయలుదేరిపోతారు. ఇతర మతాల్లో జరిగే లైంగిక దోపిడీ, చిన్నపిల్లల మీద జరిగే ఆకృత్యాలు అన్నీ చాపలో చుట్టి సైలెంట్గా దాచేస్తుంటారు. ఇప్పుడప్పుడే మారతారా? No chance. కానీ మనం ఫ్రాన్స్లో జరిగిన డెబ్బై ఏళ్ల అసహజ కామకాండ వంటి వాటి గురించి ఎంతగా మాట్లాడితే అంతగా వికృతత్వం వెలుగు చూస్తుంది. ఆలస్యంగా అయినా నిదానంగా అయినా జనం మతం వైపు నుంచి ఆధ్యాత్మికత వైపుకు మరలుతారు. భారతీయులకి మతం కొత్త, ఆధ్యాత్మికత మాత్రం వేలాది ఏళ్లుగా సుపరిచితం. చూశారు కదా ఈ వార్త, ఎక్కడైనా విన్నట్టు అనిపిస్తుందా? ఎప్పుడు వచ్చింది, ఎక్కడ వినిపించింది? దీనిపై నిజంగానే ఎవరైనా ముందుకొచ్చి చిత్రాలు తీయబోతున్నారా, తీస్తారా? వార్త వేయడానికే వణుకుతూ ఉంటుంది జనాలు కదా, ఏందో అర్థం కాదు మరి. ఈ విషయం మీకు నచ్చుతుందా అని నేను అనుకోను, ఎందుకంటే నచ్చే విషయం కాదు, అయినప్పటికీ తెలియాల్సినటువంటి విషయం. కాబట్టి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. అట్ సేమ్ టైం షేర్ చేయరబ్బా. మన ఛానల్ని స్టిల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. జై హింద్, మేరా భారత్ మహాన్. నేను డబ్బు కోసం వేరే పని చేస్తూ దాంట్లో నుండి వచ్చిన డబ్బు, మీ నుండి వస్తున్న సహాయంతో ఈ రెండు సంవత్సరాల్లో ఇంత పని చేస్తే ఏ పని చేయకుండా ఇది మాత్రమే నా పని అనుకుంటే అవుట్పుట్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్కటి చెప్తున్నా, ఈ దేశం ధర్మం జోలికి రావాలనంటే కలలో అయినా కూడా ఉచ్చ పడేలా చేయబోతున్నాం. మీ సహాయం అడుగుతున్నాను, ఆర్థికంగా, వ్యూస్, షేర్స్, సబ్స్క్రైబర్ల రూపంలో కూడా. ఒకవేళ చేయకపోయినా పని మాత్రం ఆగదు, కొంచెం లేట్ అవుతుండొచ్చు అంతే. Reflection ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టి డబ్బులు దాచుకోవడానికి రాలేదు, మార్పు మార్పు చూడటానికి వచ్చినాం. చూపించేదాకా ఎక్కడికి పోయేది లేదప్పా.